బండి మీద అమ్మే మెత్తని pakodi చాలా ఇష్టం కదండి ప్రతి ఒక్కరికి. కానీ శనగపిండి వేస్తారు కదా, ఇవాళ శనగపిండితో పని లేకుండా మనము చాలా టేస్టీగా ఎలా మనం మెత్తని pakodi చేయాలో చూద్దామండి. ముందుగా తప్పక లైక్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలండి. ఇలా మనం చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి ఆనియన్స్. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కాస్త కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకొని, కరివేపాకు కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మనం మామూలుగా పకోడీకి పొడవుగా కట్ చేస్తాం కదండి, అలా కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరి చిన్నగా ఉండకూడదు, కాస్త ఇలా పెద్ద సైజులో ఉండేటట్టు చూసుకోండి. ఇవంతా కూడా మనం చేత్తో ఇలా బాగా మెదిపామనుకోండి, ఆనియన్స్ అంతా కూడా బాగా విడిపోతాయి. చూడండి, మొత్తము ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము శనగపిండి వేయట్లేదండి. శనగపిండికి బదులు మనము గోధుమ పిండి యాడ్ చేస్తున్నాం. ఇందులో ఒక కప్పు గోధుమ పిండికి ఒక టేబుల్ స్పూన్ బియ్య పిండి యాడ్ చేసుకోవాలి. చాలామందికి శనగపిండి తినడం వల్ల గ్యాస్ ప్రాబ్లం వస్తుంది కదండి, చాలామంది తినలేకపోతుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా చేసుకొని తినొచ్చండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకోవాలండి. మరి ఎక్కువ వేయకూడదండి, ఒక చిటికెడు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మనం వేసిన ఆనియన్ ముక్కలంతా కూడా మొత్తం పిండికి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కాస్త లూజుగానే ఉండాలండి పిండి, మరి ఎక్కువ గట్టిగా ఉండకూడదు. మనం బోండాకు చేస్తాం కదండి, దానికంటే కూడా ఇంకాస్త లూజుగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలాగుండాలండి. శనగపిండితో చేసే మెత్తని pakodi అలాగే ఈ గోధుమ పిండితో చేసే మెత్తని pakodi టేస్ట్ చేయండి, మీకు ఇదే నచ్చుతుందండి. దీన్ని మనం అప్పటికప్పుడే చేసుకోవచ్చండి. పిండి అంతా కూడా ఏం నానబెట్టిన అవసరం లేదు. మీరు ఒకవేళ నానబెట్టేటట్టయితే అందులో మీరు వంట సోడా వేయనవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం చిన్న చిన్ని ఇలా పకోడీలాగా వేసుకోవాలండి. మరి ఎక్కువ పెద్ద సైజు వేయకూడదు, ఇలా చిన్న చిన్నవిగా వేసుకొని ఇప్పుడు మనము హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. కాసేపు మీడియం ఫ్లేమ్లో, కాసేపు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కూడా ఇలా మిక్స్ చేస్తూ మనం ఫ్రై చేసుకున్నామంటే ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. చూడండి, చక్కని కలర్ వచ్చాయి. అలాగే చాలా అంటే చాలా చూడ్డానికి భలే ఉన్నాయి కదండి. కలరు మంచిగా వస్తుంది. అలాగే అస్సలు ఆయిల్ పీల్చదండి. చూడండి ఎంత డ్రైగా ఉన్నాయో. అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకుందాము. ఇది మనము ఇలాగే తినేసేయచ్చండి. సాస్తో కూడా తినబుద్దేదండి, అంత కమ్మగా ఉంటాయి. గోధుమ పిండితో చేసాం కాబట్టి. మీకు నచ్చినట్లయితే కారంతో తినండి, బాగుంటాయి. పిల్లలకైతే సాస్తో ఇవ్వండి, వేడి వేడిగా తినండి, ఇంకెన్నైనా సరే తినేయాలనిపిస్తుందండి. మనం మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకొని తినొచ్చండి, గోధుమ పిండితో చేసాం కాబట్టి. నచ్చిందా? చూస్తుంటే ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలా అనిపిస్తుంది కదా మీకు. అయితే ఎందుకు ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. ఎలాగొచ్చిందో తప్పక కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.